వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. ప్రభువైన యెహోవా ప్రతి వాని ముఖము మీద బాష్ప బిందువులను తుడిచివేయును, భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును. ఇలాగున జరుగునని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మరి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడిస్తున్న వాగ్దానము మరి ఎంత గొప్పదో మనం చూస్తే అర్థమవుతూ ఉంది. ఏమంటున్నాడు? ప్రభువైన యెహోవా అంటున్నాడు. అంటే అధికారము కలిగిన దేవుడు, సార్వభౌమ అధికారం కలిగిన దేవుడు, సైన్యములకు అధిపతి అయిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు వాగ్దానం చేస్తున్న మాట ఏంటంటే, ప్రతి వాని ముఖము మీద, అంటే ప్రతి వ్యక్తి, ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ ఆయన పిల్లలే కాబట్టి దేవుడు చేస్తున్న వాగ్దానము, తను నమ్మిన వారికి ఇస్తున్న వాగ్దానము ఏందంటే, ప్రతి వాని ముఖం మీద బాష్ప బిందువులను తుడిచివేయును. అంటే ఏదో రకంగా ఒక్కొక్క వ్యక్తి ఏదో బాధ, వేదన, ఏదో రకంగా దుఃఖానికి గురవుతూ ఉన్నారు. మరి అలాంటి వారికి దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ప్రతి వాని ముఖం మీద అని మాట్లాడుతున్నాడు దేవుడు. బాష్ప బిందువులు అంటే కన్నీరు, కన్నీరును తుడిచివేసే దేవుడు అని మనకిక్కడ వాక్యము సెలవిస్తూ ఉంది. మరి ఏ విషయంలో నీవు కన్నీరు కారుస్తున్నావు? వ్యాధులు, పేదరికాలు, సమస్యలు, బాధలు, కష్టాలు, నిందలు అవి ఏవైనా కావచ్చు. మరి వాటన్నిటి నుండి దేవుడు ఏం చేస్తున్నాడు అంటున్నంటే, నీ యొక్క కన్నీరును తుడిచివేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు కంపల్సరీ దేవుడు తుడిచివేస్తాడు. మనుషులు దాన్ని ఇంకెక్కువ చేయొచ్చు. బాధలు, నిందలు, అవమానాలు ఇంకెక్కువ ఇబ్బంది పెట్టవచ్చు, నిందలు ఎక్కువ తీసుకురావచ్చు, బాధలు తీసుకురావచ్చు, ఇంకా కన్నీరు ఎక్కువగా వారు కలగజేయచ్చు. కానీ దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ కన్నీరును తుడిచివేస్తాను అని చెప్తున్నాడు. మొదటిది. రెండోది, భూమి మీద నుండి తన జనులు నిందను తీసివేయను. అంటే భూమి మీద తన జనులు అంటే ఆయన రక్తము ద్వారా కడగబడి ఆయనను సొంత రక్షకుడిగా అంగీకరించి యేసు క్రీస్తు నిజమైన దేవుడు, నా పాపములు క్షమించడానికి ఆయన మానవుడిగా పుట్టాడు, నా కొరకు ఎన్నో శ్రమలు పడ్డాడు, నా కొరకు సిలువలో తన ప్రాణం పెట్టి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు, ఆయన్నే యేసుక్రీస్తు ప్రభు అని ఎవరైతే ఆయనను వెంబడిస్తున్నారో, ఎవరైతే ఆయనను పూజిస్తున్నారో, ఎవరైతే ఆయన నామంలో ప్రార్థన చేస్తున్నారో వారందరి విషయంలో దేవుడు మాట్లాడుతున్నాడు. తన జనుల నిందను తీసివేయును, ఇలాగ జరుగునని యెహోవా సెలవిచ్చియున్నాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తాం. ఇలాగా జరుగును. ఇలాగంటే పైన చెప్పిన మాటలు, నీ కన్నీరు తుడిచివేయబడుతుంది, నీ నిందే తీసివేయబడుతుంది. దేవుడు ఈ రెండు విషయాల్లో వాగ్దానం చేస్తున్నాడు. కన్నీరు తుడవడం కాకుండా నీకున్న బాధలు కష్టాల నుంచి విడిపించి నిన్ను ఆదరించి కాపాడి భద్రపరిచి నిన్నును నీ కుటుంబాన్ని ఆశీర్వించే దేవుడు ఆయన్నే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు. కాబట్టి ఆయన మీద ఆధారపడుతూ ఈ వాగ్దానం ఎత్తిపట్టి నీవు ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు, ప్రార్థనకు జవాబిస్తాడు. అలాగే కాకుండా నువ్వు ఎందు నిమిత్తమైతే కన్నీరు కారుస్తున్నావో ఆ కన్నీరును ఆయన్నే తుడిచివేసే దేవుడని నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకు వస్తున్న నిందలను తీసివేసే దేవుడని నీ నీతో మాట్లాడుతూ నిన్ను ధైర్యపరుస్తూ, నాతో మాట్లాడుతూ నన్ను ధైర్యపరుస్తూ, మనందరినీ ఆదరిస్తూ, మనందరినీ కాపాడుతూ భద్రపరుస్తూ ఆయన చేస్తున్న మేలు ఎంత గొప్పయో తెలుసుకోమని ఈ యొక్క మనకు పరిశుద్ధమైన గ్రంథాన్ని రాసి మన చేతిలో పెట్టాడు. కాబట్టి రోజుకు మనం ఈ పరిశుద్ధమైన గ్రంథములో ఎన్నో వాక్యాలు ఉన్నాయి. ఆ వాక్యాలు వాగ్దానంతో కూడిన వాక్యాలు అవన్నీ చదువుకొని ఆ వాగ్దానాలు ఎత్తిపట్టి అనుదినము మనము ప్రార్థన చేస్తున్నప్పుడు ఖచ్చితంగా దేవుడు ఆ వాగ్దానాలు మన పట్ల నెరవేరుస్తాడు. మనల్ని, మన కుటుంబాల్ని, మనకిచ్చిన బిడ్డలను దేవుడు ఆశీర్విస్తాడు, ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. ఏ సమస్యలు వచ్చినా, బాధలు వచ్చినా వాటన్నిటి నుంచి విడిపించే దేవుడు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మరి తీర్మానం చేసుకుందాం. విన్న మాటలు బట్టి ఆయనకు మనం కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిద్దాం. ఎందుకంటే కన్నీరు తుడిచివేస్తానన్నాడు, నిందలు తీసివేస్తానన్నాడు. దేవుడు వాగ్దానం ఇచ్చాడు కాబట్టి ఆ వాగ్దానము మరి నీ జీవితంలో, నా జీవితంలో పొందుకొని ఆ దేవునికి మనం కృతజ్ఞతలు చెల్లిద్దాం. పరమ తండ్రి, మీకు వందనాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, మీరు సెలవిచ్చారు, ప్రతివాని ముఖం మీద బాష్ప బిందువులను తుడిచివేయునని ప్రభా, తుడిచి వేసదనని వాగ్దానం ఇచ్చావు. అందుకని నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. విన్నవారి జీవితంలో మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ బాధలతో, కష్టాలతో, వ్యాధులతో, పేదరికంతో ఉన్నారో, ఉండి ప్రభా ఏడుస్తున్నారో ప్రభా, వారిని మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా అడుగుతున్నాం. వారి కన్నీరును తుడిచివేయమని అడుగుతున్నాం. వారి వారి నిందలు అయా తీసివేయమని అడుగుతున్నాం. తండ్రి, నీకు వందనాలు. అయా, వారిని మీరు ఆశీర్వదించండి, వారిని మీరు విడిపించండి, వారిని మీరు కాపాడి భద్రపరచమని అడుగుతున్నాం. ఇంకా వినబోతున్న వారి జీవితంలో కూడా వారి కన్నీరును తుడిచివేయండి, వారి నిందలు తీసివేయండి, వారిని మీరు ఆశీర్వదించండి, వారిని మీరు విడిపించండి, వారి పిల్లలను వారిని మీరు దీవించమని అడుగుచున్నాం. తండ్రి, నీకు వందనాలు. మా ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.